హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జ్యూసీ జ్యూసీ టేస్టీ టేస్టీ మన ఇంట్లో ఉన్న వాటితోటే కమ్మటి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. అప్పటికప్పుడే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. ఈ స్వీట్కి వచ్చేసరికి గులాబ్ జామున్ పౌడర్ ఉండాలనే ఏమీ లేదు, సేమ్ గులాబ్ జామున్ లాగే ఉంటాయి. మన ఇంట్లో ఒక కప్పు రవ్వ ఉంటే చాలు, ఇలాంటి కమ్మటి నోట్లో వెన్నలా కరిగిపోయే స్వీట్ని జ్యూసీ జ్యూసీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ కమ్మటి స్వీట్ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీలోని ఒక కప్పు రవ్వని వేసుకోవాలి. అయితే మనము కప్పును కానీ గ్లాసును కానీ మెజర్మెంట్ వారీగా తీసుకోవాలి తప్పకుండా. షుగర్ సిరప్ అలానే రవ్వ మిల్క్ వేసుకోవడానికి కొలతలు అయితే మనకి పర్ఫెక్ట్గా తెలియాలి. అంచనా కొలది వేసుకున్నట్లయితే కొంచెము రెసిపీ పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ఒక కప్పు రవ్వ వేసుకొని 1 నుంచి 2 టీ స్పూన్లు మంచి నెయ్యిని వేసుకొని సిమ్లోని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హైలో మాత్రం పెట్టకూడదు. ఈ రవ్వ ఎంత చక్కగా ఫ్రై అవుతే మనకి టేస్టీగా ఉంటుంది స్వీటు, లోపల వరకు జ్యూసీగా. చూసారా, కలర్ అయితే కొంచెం చేంజ్ అయ్యింది, మంచి సువాసన అలా మంచిగా స్మెల్ వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక కప్పు పాలును వేసుకోవాలి. చిక్కటి పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది స్వీట్ రెసిపీ. ఫస్ట్ ఇలా వేసుకొని సిమ్లో మాత్రమే ఉండలనేవి కట్టకుండా ఉడికించుకోవాలి. తర్వాత మరొక 1 కప్పు వరకు పాలను వేసుకోవాలి. మొత్తంగా 2 కప్పులు పాలు పడతాయి అన్నమాట. మీరు గ్లాస్ కొలతతో తీసుకున్నట్లయితే ఏ కప్పు ఏ గ్లాస్తో తీసుకున్నట్లయితే అదే కప్పు గ్లాస్ తోటి ఒక కప్పు రవ్వకి 2 కప్పులు పాలు వేసుకొని ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం మోతాదులో వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి లోపల వరకు ఈ సిరప్, షుగర్ సిరప్ పీల్చుకొని టేస్టీగా జ్యూసీగా ఉంటాయన్నమాట. ఈ మిక్సింగ్ చేసుకోవడంలోనే ఉంటుంది అంతా. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మరొక సైడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతోటి పంచదారను తీసుకోవాలి. మనకి ఈ సిరప్ అనేది చిక్కగా ఏమీ ఉండనవసరం లేదండి. నార్మల్గా మనము గులాబ్ జామున్కి ఎలా అయితే సిరప్ పల్చగా పెట్టుకుంటామో సేమ్ అలానే పెట్టుకోవాలి. ఒక కప్పు పంచదారకి 2 కప్పుల నీళ్ళు, కొంచెము ఇలాచీ పౌడర్లా కానీ ఫుడ్ కలర్లా కానీ వేసుకోవచ్చు, కలర్ఫుల్గా కనిపిస్తాయి. అలానే మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే వేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా కావాలి, కలర్ఫుల్గా కావాలి అనుకుంటే. నేనైతే ఫుడ్ కలర్స్ ఎక్కువగా వాడనండి, నా దగ్గర ఉంది కానీ అది జస్ట్ మనకి కంటికి లుక్గా కనిపించడం కోసమే కానీ దానివల్ల అయితే టేస్ట్ ఏమీ రాదు. నిజానికి అది వాడకూడదు కూడా, అందులో కొన్ని కెమికల్స్ అయితే ఉంటాయి. అందుకు గాను ఫుడ్ కలర్స్ అయితే మీరు ఎక్కువగా యాడ్ చేయొద్దు. ఉంటే సాఫ్రాన్ వేసుకోండి, లేదంటే లేదు. కాస్త చిటికెడంత పసుపు వేసుకున్నా పర్వాలేదు.
మీరు ఇదే ప్రాసెస్ బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకుంటామో అదే కప్పుతోటి ఫుల్ కప్పు బెల్లాన్ని వేసుకొని చక్కగా అందులో డస్ట్ అది ఉన్నట్లయితే వడపోసుకొని ఇలా సిరప్లా తయారు చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది మరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యే వరకు ఉంచుకున్న తర్వాత మన చేతి వేలుతో గట్టిగా ప్రెస్ చేస్తూ స్మూత్గా ఉండల్లా లేకుండా ఒక ముద్దలాగా ఏర్పాటు చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మనము ఒక కప్పు రవ్వకి 2 టీ స్పూన్లు చొప్పున మిల్క్ పౌడర్ను వేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేని ఎడల చిక్కటి పాలుని మరొక 3-4 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ మిల్క్ పౌడర్ ఉంటే మరి కాస్త పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఈ స్వీట్ రెసిపీ. ఇలా వేసుకొని మరి కాసేపు ఒక 2-3 నిమిషాల పాటు మన చేత్తో మృదువుగా మిక్స్ చేసుకోవాలి. మనము రోటీ, చపాతీ, ఫుల్కాలకి చాలా సాఫ్ట్గా మిక్స్ చేస్తూ ఉంటాం కదా గోధుమ పిండిని, సేమ్ అలానే దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి అస్సలు ఉండకూడదు. అలా ఉండలు ఉండలా ఉన్నట్లయితే మనకి షుగర్ సిరప్ అనేది లోపల వరకు పీల్చుకోదనమాట. ఇందులో మీకు సాల్ట్ ఏమైనా ఇష్టం ఉన్నట్లయితే చిటికెడంతా ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. కొంతమందికి స్వీట్ రెసిపీస్లోని సాల్ట్ ఇష్టం ఉండదు, మరి కొంతమంది వేసుకుంటారు. అలానే ఇందులోని కూడా మీకు ఎక్కువ ఫ్లేవర్ ఇష్టం ఉన్నట్లయితే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అంటే కొంతమందికి స్వీట్ ఎక్కువగా ఇష్టం ఉంటుంది కదా, నాకైతే మరీ ఇలాచీ ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం ఉండదు. అందుకుగాను మీరు ఏ రెసిపీ చూసినా సరే జస్ట్ పలుకుల్లాగా వేస్తూ ఉంటానన్నమాట. అలా ఇష్టం ఉన్నట్లయితే ఇందులో కూడా పౌడర్లా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే లేదు. ఇలా చేసుకున్న తర్వాత సాఫ్ట్గా బాల్స్లా చేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ లాగే కావాలి అనుకుంటే రౌండ్గా చేసుకోవచ్చు, లేదు మనకి పొడవుగా కావాలి అనుకుంటే అలా మనకి నచ్చిన షేప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం రౌండ్గా బాల్లా చేసేసి ప్రెస్ చేసాను అనమాట. ఈ బాల్స్ చుట్టుకునేటప్పుడు కూడా అక్కడక్కడ మనకి క్రాక్స్ అనేవి కూడా అస్సలు ఉండకూడదు. స్టార్టింగ్లోనే అలా ఉన్నట్లయితే డీప్ ఫ్రై చేసేటప్పుడు మరి కాస్త ఎక్స్ట్రా వచ్చేస్తాయి వీడిపోయినట్టు. అలా చేయకుండా వీలైనంత సాఫ్ట్గా మన రెండు చేతి వేళ్ళు మధ్యలో పెట్టుకొని స్మూత్గా లైట్గా ప్రెస్ చేసుకుంటూ బాల్స్లో చుట్టుకొని ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని ఉంచుకోవాలి. నేనైతే కొంచెము వేళ్ళతో లైట్గా ప్రెస్ చేశాను, మరి ఎక్కువగా కాకుండా. మీకు ఎలా ఇష్టం ఉన్నట్లయితే అలా తయారు చేసుకొని ఉంచుకున్న తర్వాత మంచిగా ఉన్న కాటన్ క్లాత్ని తీసుకొని ఒకసారి వాటర్లో డిప్ చేసుకుని వాటర్ అంతా రిమూవ్ చేసేసిన తర్వాత క్రాక్స్ రాకుండా ఉండడం కోసము దీనిపైన క్లోజ్ చేసి ఉంచేయాలి. డార్క్ కలర్ క్లాత్లు మాత్రం వేయొద్దండి, ఎందుకు అంటే దానికి ఉన్న కలర్ షేడ్ వచ్చి మళ్ళీ ఈ రెసిపీకి అంటుకునే అవకాశం ఉంటుంది. నేను ఎక్కువగా ఈ లైట్ కలర్ క్లాత్లు వాడుతూ ఉంటాను, పన్నీర్కైనా ఇలా దేనికైనా సరే. అవి అలా క్లోజ్ చేసి ఉంచితేనే మీకు ఫ్రై చేసేటప్పుడు విరిగిపోయినట్టే రాకుండా ఉంటాయన్నమాట. ఈ టిప్స్ అయితే తప్పకుండా ఫాలో అవ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
మనము డీప్ ఫ్రై చేయడానికి ఏ కడాయిలైనా సరే కొంచెము మందంగా ఉండాలి. అలానే వెడల్పుగా ఉన్నట్లయితే మనం పూర్ణాలు చేసుకున్న ఏవైనా సరే ఒక దానిపైన ఒకటి పడకుండా దేనికై సపరేట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సెకండ్ టిప్ వచ్చేసరికి ఆయిల్ ఎప్పుడు కూడా ఓవర్గా హీట్ అవ్వకూడదు. అలా హీట్ అయినట్లయితే పైన మాడిపోయినట్టు ఎర్లీగా కలర్ వచ్చేస్తుంది అనమాట, డార్క్గా, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకునేటప్పుడు ఆయిల్ ఎప్పుడు కూడా 70 నుంచి 80% మాత్రమే హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని ఫస్ట్ ఒక హాఫ్ మినిట్ హైలో పెట్టుకొని తర్వాత కంప్లీట్గా సిమ్లోని పెట్టేసుకుంటే లోపల వరకు సమానంగా ఫ్రై అవుతాయి, లేత బంగారు కలర్ వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా హైలో పెట్టి డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే చెయ్యొద్దండి. నెక్స్ట్ వచ్చేసరికి కొంతమంది డీప్ ఫ్రై చేసిన ఆయిల్స్ వచ్చేసరికి నార్మల్ ఆయిల్, డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మిక్స్ చేసేసి వాడుతూ ఉంటారు. అలా కూడా చెయ్యొద్దండి, దేనికది సపరేట్గానే ఉండాలి. నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ వచ్చేసరికి 2 నుంచి 3 రోజుల్లాగా వాడేస్తేనే అది మనకి హెల్తీగా ఉంటుంది. కొంతమంది ఫిష్ ఫ్రైలు అలానే ఏమైనా ఎగ్స్ కానీ చికెన్ కానీ ఫ్రై చేస్తూ ఉంటారు. నాన్ వెజ్ ఆయిల్ అయితే ఒక 2 రోజులు మాత్రమే వాడండి, ఎక్కువ రోజులు మాత్రము నిల్వ ఉంచకండి దయచేసి. తర్వాత చాలామంది ఈ ఆయిల్ వేస్ట్ అవుతుందేమో అని చెప్పి అది సపరేట్గా కొన్ని రోజులు స్టోర్ చేసుకొని ఫంక్షన్లో వాడిన ఆయిల్ కూడా తింటూ ఉంటారు. అలా కూడా చేయకూడదు, హెల్త్కి అంత మంచిదైతే కాదు. ఇలా సిమ్లోని రౌండ్గా మిక్స్ చేసుకుంటూ లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా మెరుస్తున్నాయో సిమ్లో ఫ్రై చేయడం వలన. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. అలానే మిగతావి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫస్ట్ 1 మినిట్ కానీ హాఫ్ మినిట్ కానీ హైలో పెట్టుకొని నెక్స్ట్ సిమ్లో పెట్టుకుంటూ రౌండ్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటే మనకి లోపల వరకు బాగా కుక్ అయ్యి బయట మంచి కలర్ వచ్చి ఫ్రై అయిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత షుగర్ సిరప్లో వేసేసిన తర్వాత అయితే అరగంట నుంచి ఒక గంట పాటు అలానే వదిలేయాలండి. అప్పుడే మనకి ఇది టేస్టీగా లోపల వరకు జ్యూసీగా తేనె అనేది అంటే సిరప్ పీల్చుకొని కమ్మగా ఉంటాయి అన్నమాట. తింటూ ఉంటే చాలా జ్యూసీగా వస్తాయి మనకి. గులాబ్ జామున్ ఎలా అయితే వస్తాయో సేమ్ అలానే. తప్పకుండా ట్రై చేయండి. మనకి అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంది అప్పటికప్పుడే. అలాంటప్పుడు ఇంట్లో మనకి ఈజీగానే ఎప్పుడు నిలవ ఉంటుంది కదా ఈ రవ్వ అనేది, ఈజీగా చేసేసుకోవచ్చు. నన్ను అయితే డాక్టర్స్ అసలు స్వీటే తినొద్దన్నారండి. నాకు అదేంటో తెలియదు, వద్దు అనుకుంటే అదే పదే పదే తినాలనిపిస్తుంది. అయితే కొంచెం హెల్తీగా తినాలి అనుకుంటే మాత్రం తప్పకుండా సేమ్ ప్రాసెస్లోనే మీరు బెల్లంతో చేసుకోండి, చాలా బాగుంటుంది. బెల్లం పౌడర్ కానీ బెల్లంలా కానీ మనం ఎలా తయారు చేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. అప్పుడప్పుడు వాళ్ళు గులాబ్ జామున్ అడుగుతూ ఉంటారు. అప్పటికప్పుడు మనకి ఇంట్లో ఈజీగా అయితే రవ్వే ఉంటుంది కానీ గులాబ్ జామున్ పౌడర్ ఉండదు కదా.
ఇలా ట్రై చేసి పెట్టండి. ఇది తప్పకుండా సేమ్ గులాబ్ పైన మీరు ఏమైనా అంటే జీడిపప్పు, బాదం పప్పు ఏదైనా కట్ చేసి ఇష్టం ఉన్నట్లయితే లైట్గా వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోకే సింపుల్గా చేశాను కనుక అవి ఏమీ యాడ్ చేయలేదు. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన అభిప్రాయాన్ని మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.